నమస్కారం ఆలోచన దానికి స్వాగతం సుస్వాగతం ఢిల్లీ ఎన్నికల రిజల్ట్స్ రేపు అంటే ఫిబ్రవరి ఎనిమిది నాడు రాబోతున్నాయి ఫిబ్రవరి ఏడు ఉదయం మాట్లాడుతున్నాను నేను సరిగ్గా మరొక ఇరవై గంటల్లో పూర్తి ఫలితాలు వెల్లడవుతాయి రేపు ఈ టైం కల్లా ఆల్మోస్ట్ ఆల్ ఫలితాలు వెళ్ళడే అవకాశం ఉంది కనుక బండారు వారి సర్వే నేను ఆలోచన సంస్థతో కలిసి ఈ రెండు రోజుల ఆ ఎగ్జిట్ పోల్స్ తర్వాత వచ్చిన పరిణామాలు అంతకుముందు జరిగిన పరిణామాలు ఒకసారి బేరేజ్ వేసుకొని ప్రజల మనోభావాలు పార్టీల ఎత్తుగడలు అట్లానే పార్టీల పలుకుబడులు అట్లాగే గత ఎన్నికల రిజల్ట్స్ను అన్ని సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్స్ను అంతకుముందు వాళ్ళ అంచనాలను బేరేజ్ వేసుకొని ఒక అంచనాకు వచ్చి ఒక ఫిగర్ నేను ఇస్తున్నాను ఇప్పటికే ఏ సర్వే రిపోర్ట్ రాకముందే అంటే ఆరున్నరకు సర్వే రిపోర్ట్స్ వెలువయ్యేటప్పుడే నేను స్పష్టంగా చెప్పాను ఏదేమైనా సరే జో జీతా ఓ సెకందర్ ఎన్ని సీట్లతోనే కాదు ముప్పై ఆరు సీట్ల మ్యాజిక్ ఫిగర్ను ఆమ్ ఆద్మీ పార్టీ చేరుకుంటుందని చెప్పారు దానికి సరైన ఆధారాలు సరైన కారణాలతో నేను విశ్లేషించే ప్రయత్నం చేస్తాను ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి లభించబోతున్నాయి నా అంచనా ఎట్లా అంటే ఇప్పటి వరకు ఢిల్లీ అసెంబ్లీ ఏర్పడేది పంతొమ్మిది తొంభై మూడులో మొట్టమొదటిసారి నలభై తొమ్మిది సీట్లతో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది దాకా ముఖ్యమంత్రులు మార్చిన సింగ్ వర్మ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఢిల్లీ అసెంబ్లీకి ఉన్నారు అంతకుముందు కేంద్ర ప్రాంత ప్రాంతంగా ఉండేది అసెంబ్లీతో కూడిన ఢిల్లీ ఏర్పడ్డది తొంభై మూడులో ఆ తర్వాత చూసుకుంటే తొంభై ఎనిమిదికి వచ్చే కల్లా మరి కాంగ్రెస్ పార్టీకి గాలి మళ్ళీంది వరుసగా తొంభై ఎనిమిదిలో మరి శీలా దీక్షిత ఆనాడు కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఎన్నిక ఓట్లు సీట్లు లెంతి అవుతుంది కనుక చెప్పడం లేదు తొంభై ఎనిమిది రెండు వేల మూడు అట్లానే మనకు రెండు వేల ఎనిమిది రెండు వేల పదమూడు వరకు ఎన్నికలు జరిగింది వరుసగా రెండు వేల మూడు పంతొమ్మిదిలో ఎనిమిదిలో శీలాదీక్షిత గెలిచింది ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ గెలిచి రెండు వేల మూడులో శీలాదీక్షితే ముఖ్యమంత్రి అయింది తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఆమె అయింది సరిగ్గా పదిహేను ఏళ్ల పాటు ఆమె పద్నాలుగేళ్ల పైన చిలుకు రెండు వేల పదమూడు దాకా ఆమె కొనసాగింది కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా సరే సీట్లు అటు ఇటు తేడాలున్నా కూడా మూడు సార్లు వరుసగా హ్యాట్రిక్ కొట్టి కాంగ్రెస్ ప్రభుత్వమే శీలా దీక్ష ముఖ్యమంత్రిగా కొనసాగారు ఈ రెండు వేల పదమూడులో వరకు హాంగా అసెంబ్లీ వచ్చింది అంటే మనకు ఇరవై ఐదు సీట్లతో ఆమ్ ఆద్మీ పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ కొత్తగా వచ్చింది మొట్టమొదటిసారి పోటీ చేసింది ఇరవై ఐదు సీట్లు అవుట్ ఆఫ్ సెవెంటీ ఇరవై ఐదు సీట్లు గెలుచుకున్నది ఎనిమిది ఏమో కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది ఆ ఈ రెండు మిగతా సీట్లన్నీ కూడా డెబ్బైలో బీజేపీ గెలుచుకున్నది అంటే ఇరవై ఎనిమిది ప్లస్ ముప్పై ఆరు కరెక్ట్గా అంటే బొటాబొటీ మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీతో కలిపి అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ కేజ్రీవాల్గా ముఖ్యమంత్రి అయ్యారు అయితే మిగతా ముప్పై నాలుగు సీట్లు అటు పక్కన ముప్పై ఒక్క సీట్లు అటుపక్కన బీజేపీకి ఉండేది కనుక అట్లా చూసుకుంటే ఆనాడు ఏదైతే హంగ్ అసెంబ్లీ వచ్చిందో అది కేవలం నలభై తొమ్మిది రోజులు మాత్రమే ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఓ రకంగా మద్దతు ఉపసంహరించడం వల్ల అసెంబ్లీ రద్దు అయింది నలభై తొమ్మిది రోజుల తర్వాత మళ్ళీ రాష్ట్రపతి పాలన విధించారు చివరికి రెండు వేల పదిహేనులో మళ్ళీ ఎన్నికలు జరిగినాయి అది ఐదో అప్పటికి తొంభై మూడు రెండు వేల మూడు రెండు రెండు వేల ఎనిమిది మూడోది రెండు వేల పదమూడు నాలుగోది రెండు వేల పదిహేను ఐదో ఎన్నిక ఆ తర్వాత రెండు వేల పదిహేనులో ఆరోసారి ఎన్నిక జరిగింది ఆరో అసెంబ్లీకి రెండు వేల పదిహేనుకి వచ్చే కల్లా ఈ సర్వే సంస్థలు ఏవి ఊహించాలంత నేను ఆ సర్వే సంస్థలు లెక్కలన్నీ చెప్పలేను కానీ వరుసగా నాయకుడు ఉంది లిస్టు కానీ మ్యాక్సిమం ఒక సర్వే సంస్థలో మాత్రమే పది యాభై ఐదు సీట్లు ఆమ్ ఆద్మీ గెలుచుకుంటుందని చెప్పింది అంతకుమించి ఎవరు యాభై ఐదు దాటి ఎవరు చెప్పలేదు అప్రత్యాత మెజార్టీ వస్తుంది యాభై ఐదు వస్తాయని చెప్పి మీద అని కూడా ముప్పై ఐదు నలభై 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 ఐదు ఒక్కోసారి నలభై ఒకటి యాభై ఇట్లా రకరకాలుగా వేరియేషన్స్ ఎక్కువ చెప్పారు లాస్ట్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తున్నాయి ఒకే ఒక సంస్థ అది యాభై ఐదు సీట్లు వస్తుందండి అప్పుడు కానీ మొత్తం సర్వే సంస్థ లెంపకాయ సర్వేలపై లెంపకాయ కొడుతూ ఢిల్లీ ప్రజలు అపూర్వమైన తీర్పు ఇచ్చారు ఆనాడు అరవై ఏడు సీట్లు ఆమ్ ఆద్మీ పార్టీకి వచ్చినాయి కేవలం మూడు సీట్లు మాత్రమే బీజేపీకి వచ్చినాయి తర్వాత రెండు వేల ఇరవై ఎన్నికల్లో కూడా కొంచెము ఆమ్ ఆద్మీ పార్టీ తగ్గింది అనుకొని చాలా సర్వే సంస్థలు కొంచెం బీజేపీ మెజార్టీ చూపెట్టుకుంటూ రెండు పార్టీల మధ్యన హోరాహోరీ పోటీ అని చూపించే ప్రయత్నం చేసిండు అయినా చాలా సంస్థలు ఆమ్ ఆద్మీ పార్టీ గెలుస్తుందని చెప్తూనే ఏం తగ్గుతుంది మెజార్టీ అని చెప్పారు ఆ సంస్థల సర్వేలు కూడా యాభై ఒకటి అరవై అని అరవై ఒకటి తొంభై ఎనభై అని డెబ్బై అని ఇట్లా రకరకాలుగా చాలా వేరియేషన్ చూపించారు ఆ సర్వే సంస్థల ఎగ్జిట్ పోల్ రిజల్ట్స్ రిజల్ట్స్ రిపోర్ట్స్ని కూడా ప్రజలు తిరస్కరించండు చివరికి అరవై రెండు సీట్లతో ఆమ్ ఆద్మీ పార్టీ ఎనిమిది సీట్లు మాత్రం బీజేపీకి వచ్చినాయి బీజేపీ పెరుగుతుంది అన్నారు కానీ ముప్పై ముప్పై ఐదు అన్న సర్వేలు కూడా బీజేపీకి పోయినాయి ఫెయిల్ అయినాయి ఇక రెండు వేల ఇరవై ఐదు సర్వే ప్రకారం చూస్తే ఇరవై ఐదు ఎలక్షన్ వచ్చిన తర్వాత మొన్న అంటే ఇది ఢిల్లీ ఎలక్షన్ జరిగిన నాలుగో తేదీ సాయంత్రం పెద్ద ఎత్తున ఈ సర్వేలన్నీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతుంది బీజేపీ గెలుస్తుందని చెప్తున్నాడు అంటే మెల్లెమెల్లెగా చూడండి అరవై రెండు వేల పదిహేనుకు ఇరవైకి ఇరవై ఐదుకి వచ్చాక బీజేపీ బలం పెరుగుతుందని ఊహించి వాళ్ళు ఇష్టం ఉంటూ సర్వేలు చెప్తున్నాను అంటే స్పష్టంగా నేను ఆ కేకే సర్వే చూడకముందు చెప్పాను నేను సరిగ్గా ఆరున్నర నుంచి ఏడు దాకా ఒక టీవీ ఛానల్లో ఉన్నాను ఆ టీవీ ఛానల్లో స్పష్టంగా చెప్పాను ముప్పై ఆరు గ్యారంటీ మ్యాజిక్ ఫిగర్ ఆమ్ ఆద్మీ పార్టీ దాటుతుంది నలభై దాటకపోవచ్చు అంటే ఫ్రెండ్స్ చూస్తే అట్లా ఇప్పటికీ దాని మీద కట్టుబడి ఉన్న నలభై దాటవు ముప్పై ఆరు ఖచ్చితంగా దాడుతుంది ఆమ్ ఆద్మీ పార్టీ మిగతా నలభై ఓతి మిగతా ముప్పై కదా బీజేపీ కూడా ముప్పై నుంచి ముప్పై మూడు దాటదు ఒకవేళ ముప్పై ఆరే వచ్చినాయి అనుకోండి ఆమ్ ఆద్మీ పార్టీకి అప్పుడు వాటికి ముప్పై ముప్పై ఆరు వస్తే ముప్పై నాలుగు ఆరు దాటదు ఏది బీజేపీ కనుక ముప్పై నాలుగు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై నలభై ఆరు అట్లా చూసుకుంటే మా ముప్పై ఆర ముప్పై ఏడు అని చూసుకుంటే మొత్తం మీద ముప్పై ఆరు నుంచి నలభై స్థానాల వరకు ఆమ్ ఆద్మీ పార్టీ వచ్చే అవకాశం నలభైలో పడుతుందో లేదా అనుకుంటున్నాను ఈ మిగతా ముప్పై సీట్లు ఏవైతే బీజేపీకి వస్తే కాంగ్రెస్ పార్టీకి ఒక్కటి రాదని నేను అనుకుంటున్నాను దీనికి కారణాలు కూడా చెప్తున్నాను ఏంటంటే మొట్టమొదటిగా ఈ సీట్లు తగ్గించడానికి శిఖండి పాత్ర పోషించింది కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మజ్లీస్ ఈ రెండు కూడా బీ ఆమ్ ఆద్మీ పార్టీ విజయావకాశాలు చాలా తగ్గించినాయి అట్లాగే బీజేపీ పలుకుబడి కూడా చెప్పవచ్చు బీజేపీ చాలా కింది స్థాయిలో బాగా పనిచేసి బూత్ స్థాయి నుంచి మొదలుకొని చాలా మార్పు తీసుకొచ్చింది ప్రజలలో ఒక మంచి ప్రచారం తీసుకొచ్చుకునేది దానివల్ల బీజేపీ బలం పెరిగింది అట్లానే ఈ రెండింటి బలం వల్లనే ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోతుందంటే అంటే కాదు ఆమ్ ఆద్మీ పార్టీ స్వయంకృత ఆపరాధం కూడా ఉన్నది ఇన్ని సీట్లు తగ్గ తగ్గడానికి ప్రభుత్వంలోకి వస్తుందని నేను చెప్తున్నాను కానీ ఈ సీట్ సీట్లు తగ్గడానికి మాత్రం ఆమ్ ఆద్మీ పార్టీ అవినీతి ముద్ర ఉన్నది దాంతోపాటు అహంకారం అంటే మేము రెండు సార్లు గెలిచి మూడు సార్లు గెలిచిన ఇప్పటికే ట్రిబ్యూల్ అయిపోయింది మూడు సార్లు అయిపోయింది ఇంకొకసారి గ్యారంటీ గెలుస్తామనే ధీమా కూడా అయింది జైలు పోవడం జైలుకి పోవడం వల్ల సానుభూతి ఉంది సానుభూతి లేకుండా రెండు ఉండొచ్చు కనుక బీజేపీ గెలవడానికి ప్రధాన కారణం ఇన్ని సీట్లు రావడానికి ప్రధాన కారణం ఏమవుతుందంటే బీజేపీ తనదైన రీతిలో డబుల్ ఇంజన్ సర్కారాన్ని అని ఫోకస్ చేసింది మధ్యతరపు ప్రజలలో అక్కడో సర్కారు ఇక్కడో సర్కారు ఉండడం వల్ల అభివృద్ధి జరుగుతలేదు అనే భావన కూడా బీజేపీ విజయానికి కారణం బీజేపీ ఎక్కువ సీట్లు సాధించడానికి కారణం అవుతుంది నేను ఏ ఏమాత్రం తేడా వచ్చినా నేను నా అంచనా ప్రకారం ఖచ్చితంగా ఆమ్ ఆద్మీ పార్టీ నలభై సీట్లలోపు ముప్పై ఆరు దాటుతుంది నలభై సీట్లు పిలుచుకుంటుంది బీజేపీ ముప్పై ముప్పై కోటి మంది అయిపోతుంది నేను అనుకుంటున్నాను ఈ సర్వే ఖచ్చితంగా బరాబర్ సర్వే అంటున్నాను దీన్ని బరాబర్ సర్వే బండారు వారి సర్వే బండారు రామ్మోహన్ రావు చెప్తున్నాను నేను ఖచ్చితంగా ఈ సర్వే నిజమవుద్దని జ్యోతిష్యం చెప్పడం లేదు అన్ని అంచనాలు ఎస్సీ సీట్ల అంచనాలు మన ముస్లిం జనాభా ఉన్న ఎక్కువ ఉన్న అంచనాలు కలుపుకొని నేను చెప్తున్నాను ఖచ్చితంగా ఎస్సీ సీట్లలో ఒక్క సీటు కూడా బీజేపీ గెలవలేదు ఈసారి కూడా గెలవదు అట్లాగే ముస్లిం మెజార్టీ ఉన్న సీట్లలో గతంలో ఒక్క సీటు గెలిచింది ఇరవై రెండు పర్సెంట్ ముస్లిమ్స్ ఉండేది కానీ అక్కడ కూడా ఒకటి రెండు సీట్లు పెంచుకోవచ్చు కానీ ఇప్పటివరకు అయితే బీజేపీ ముప్పైకి పరిమితం అవుతుంది నలభై దాకా ఆమ్ ఆద్మీ పార్టీ పోతుంది నమస్కారం